జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బడుగు బలహీన వర్గాల కుటుంబానికి సంబంధించినటువంటి విద్యార్థి, పెంబట్ల కోనపూర్కి సంబంధించినటువంటి మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఆనిముత్యం అండర్ ఫోర్టీన్ కబడ్డీ పోటీలలో అంతర్జాతీయంగా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మరి ఈరోజు యువతకి స్పోర్ట్స్ గేమ్స్లో మనం ప్రోత్సాహం ఇస్తే ఆ పిల్లలు ఎడ్యుకేషన్లో, హైయర్ ఎడ్యుకేషన్లో ముందుకెళ్తూ జీవితంలో స్థిరపడుతూ మరి వాళ్ళు ఇంటర్నేషనల్ పార్టిసిపేషన్ చేసిండు కాబట్టి ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిలో ఉంచే విధంగా, ఘనకీర్తి సాధించే విధంగా ఈ యువత ప్రయత్నం చేస్తుంది. మరి తల్లిదండ్రులు కానీ, గ్రామస్తులు కానీ, కులస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ పిల్లల్ని ఆటల విషయంలో చదువు పట్ల ఏ విధంగా అయితే మక్కువ చూపిస్తామో ఆటల పట్ల కూడా మక్కువ చూపించినట్టయితే మానసికంగా, శారీరకంగా అభివృద్ధి చెందుతూ చురుకుగా ఉంటూ పోటీ పరీక్షలలో కూడా పోటీ పడడానికి అధైర్యపడకుండా ఒక మనోధైర్యం కలిగించే విధంగా, ఆత్మవిశ్వాసం కలిగించే విధంగా ఈ గేమ్స్ తోడ్పడతాయని ఈ సందర్భంగా చిరంజీవికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు భవిష్యత్తులో ఏ గేమ్స్ పార్టిసిపేషన్ చేయడానికి వెళ్ళినా, హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో ఏ కోర్సు సెలెక్ట్ చేసుకున్నా జిల్లా మున్నూరు కాపు సంఘం కుల సభ్యులందరూ కూడా, మా గ్రామం మున్నూరు కాపు సంఘ కుల సభ్యులందరం కూడా అనేక రకాలుగా తోడ్పడి తన జీవితంలో స్థిరపడేంత వరకు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం, తన ఉంటా ఉంటామని చెప్పేసి జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిగా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జిల్లా గౌరవ అధ్యక్షురాలు, మున్నూరు కాపు సంఘం గౌరవ అధ్యక్షురాలు, తొలి జడిపి మాజీ చైర్మన్ జగిత్యాల జిల్లా దా వసంత అక్కయ్య గారి నేతృత్వంలో ఈ విధంగా యువతను ప్రోత్సహించేందుకు జిల్లా సంఘం ఎప్పుడు ముందంజలో ఉంటుంది. యువత ఎవరైనా ఆటలలో, గేమ్స్లో, అథ్లెట్స్లో ఇంట్రెస్ట్ ఉన్నవారు మమ్మల్ని సంప్రదించినట్టయితే మీకు అనేక రకాలైనటువంటి గైడెన్స్ కానీ ఆర్థిక ప్రోత్సాహం.
ఈరోజు మన
సారంగపూర్ మండల్ తుంబట్ల గ్రామానికి చెందినటువంటి రామగిరి సిద్ధార్థ జాతీయ స్థాయిలో సిల్వర్ మెడల్ సాధించినందుకు గాను ఇక్కడ ఉన్నటువంటి మా మున్నూరు కాపు కుటుంబ సభ్యులంతా కలిసి మా జిల్లా సంఘం అధ్యక్షులు ఉడ్నాల రాజశేఖరన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి మా సంఘ సభ్యులు పెద్దలందరి సమక్షంలో మరి సిద్ధార్థను అభినందించడమే కాకుండా మరి మళ్ళీ ఫ్యూచర్లో కూడా భవిష్యత్తులో కూడా ఎటువంటి అవసరం ఉన్నా కూడా తన యొక్క మరి లైఫ్లో గోల్కి ఆటంకం కలగకుండా మరి ముందుకు సాగే ప్రయాణంలో ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా మేము వెన్ వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి మునుముందు కూడా భవిష్యత్తులో మంచిగా ఎదగాలని చెప్పేసి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏ అవసరం వచ్చినా కూడా మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఒక వ్యవసాయంపై ఆధారపడేటువంటి కుటుంబంలో ఒక రైతు కుటుంబంలో పుట్టి ఇవాళ జాతీయ స్థాయి వరకు వెళ్ళగలిగినాడంటే నిజంగా కూడా అభినందించదగ్గటువంటి విషయం. ఒక రైతు కుటుంబం, ఒక రైతు బిడ్డ సిద్ధార్థకు ఎల్లవేళలా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో మా సహకారం, మా తోడ్పాటు ఎల్లవేళలా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చేసి అందరూ అభినందించినందుకు ఇటువంటి వాళ్ళను మనం ప్రోత్సహించడంలోనే ముందుండాలి. మరి మానవ సేవనే మాధవ సేవ అంటారు. భగవంతునికి ఎన్ని పూజలు చేసినా కూడా వ్యర్థమే. తోటి వాళ్ళు మన ఊర్లో, మన కుటుంబంలో, మన పక్క పొంటి వాళ్ళు ఎవరైనా ఏది ఆపదొచ్చినా లేకపోతే విద్యలో కావచ్చు, ఏ రకంగా అయినా కూడా మనం సహాయ సహకారాలు అందించినప్పుడు అది భగవంతునికి మరి సేవ చేసినంత ఫలితం వస్తుంది. కాబట్టి తప్పకుండా నువ్వు జీవితంలో ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.